Gannavaram మాజీ MLA Vallabhaneni Vamsi అరెస్టుకు రంగం సిద్ధం, గాలిస్తున్న పోలీసులు. వల్లభనేని వంశీ గారు వివాదాలకి మారుపేరు అన్నట్లుగా గత ప్రభుత్వ హయాంలో 2019 నుంచి 24 మధ్య ఆయన వ్యవహార శైలి, మాట్లాడిన తీరు, చేసిన చేష్టలను బట్టి ఆ విధంగా ఆయన పేరు గడించారు. అయితే ఏదైతే గత ప్రభుత్వ హయాంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన దాడికి పాల్పడ్డారు కదా, అదే గన్నవరం పార్టీ ఆఫీస్ పైన దాడికి పాల్పడటమే కాదు, విచక్షణారహితంగా అక్కడ ఉన్న వాహనాలను ధ్వంసం చేయడం కావచ్చు, ఆఫీసులోని ఫర్నిచర్ని ధ్వంసం చేయడం కావచ్చు, అట్లాగే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను సైతం, అంతెందుకు తెలుగుదేశం పార్టీ నాయకులైనటువంటి పట్టాభి గారి పైన ఏ విధంగా దాడికి పాల్పడ్డారో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అయితే ఈ క్రమంలో ఎవరెవరైతే దాడికి పాల్పడ్డారో వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన శ్రేణులపైన కేసు నమోదు అయ్యింది. ఆ కేసులో సుమారుగా 18 మందిని కూడా అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. అయితే ఈ కేసుకు సంబంధించి, ఈ దాడికి సంబంధించి పరోక్షంగా, ప్రత్యక్షంగా లేకపోయినా సరే పరోక్షంగా వల్లభనేని వంశీ గారు అంటే ఆ నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఆయన కూడా ఉన్నారు, అంటే ఆయన మద్దతు తెలిపారు ఈ దాడికి అన్నట్లుగా ఆయన పైన కూడా కేసు నమోదవటం, A71 అంటే అక్యూజ్డ్ 71గా ఆయనని ఈ కేసులో చేర్చడం జరిగింది. ఈ క్రమంలో పోలీసులందరూ కూడా ఆయన గురించి గాలిస్తూ ఉన్నారట. సో ఆయన ప్రస్తుతం ఎక్కడున్నారో ఎవరికి తెలియదు. హైదరాబాద్లో 3 పోలీసు బృందాలు ఆయన కోసం తనిఖీలు చేస్తూ ఉన్నాయి. సో ఈ క్రమంలో ఏం జరగబోతుంది? అఫ్ కోర్స్ ఈ కేసుకు సంబంధించిన అంశమే కాకుండా వల్లభనేని వంశీ గారు గతంలో చేసిన వ్యాఖ్యలు రాష్ట్ర వ్యాప్తంగా పెను దుమారాన్ని లేపాయి. అఫ్ కోర్స్ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే కాకుండా సాధారణ ప్రజలు సైతం నివ్వెరపోయేలాగా ఆయన చేసిన వ్యాఖ్యలు ప్రతి ఒక్కరిని కూడా కలవరపరిచాయి. సో వల్లభనేని వంశీ గారు అసలు వాస్తవంగా తెలుగుదేశం పార్టీలోనే గెలుపొంది, అంటే అక్కడ బీ ఫార్మ్ తీసుకొని తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే గెలుపొంది, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి జై కొట్టిన సంగతి మనందరికీ తెలిసిందే. సరే, జై కొడితే కొట్టుకున్నారు, ఏదో అధికారంలో ఉంది కదా అటు ప్రక్క వెళ్ళిపోతారులే అనుకుంటే ఆయన సన్నిహితుడు స్నేహితుడు అయినటువంటి కొడాలి నాని గారు, వీరిద్దరూ మాట్లాడిన వ్యవహారం శైలి అయితే అసలు ఒక ధోరణిలో లేదు. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, సరే రాజకీయపరమైన విమర్శలు అంటారా, అది సర్వసాధారణమే. కానీ వీళ్ళు వ్యక్తిత్వ హననం, ప్రధానంగా వల్లభనేని వంశీ గారు వ్యక్తిత్వ హననం చేయటం, అదేవిధంగా ఏదో లోకేష్ గారు ఆయన్ని ఏదో ఇబ్బంది పెట్టారు అని చెప్పేసి వంకతో ఇక్కడ నారా భువనేశ్వరి గారిని కూడా తెరపైకి తీసుకొచ్చి ఆవిడ గురించి అంటే పరోక్షంగా ఆవిడని అవమానించేలాగా చంద్రబాబు నాయుడు గారు అంత బాధపడటానికి కూడా అంటే ఆయన రోధించేశారు. చివరికి అసెంబ్లీ నుంచి ఆయన బయటకు వచ్చేసారు అంటే దీని అంతటికి ప్రధాన కారణం వల్లభనేని వంశీ గారే అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల దగ్గర నుంచి ప్రతి ఒక్కరు కూడా వల్లభనేని వంశీ గారి పైన గుర్రుగా ఉన్నారు అంటే దీనిని బట్టి వాళ్ళు చేసిన వ్యాఖ్యలు ఎంత తీవ్రమైనయో మీరే అర్థం చేసుకోండి. సో ఈ క్రమంలో వల్లభనేని వంశీ గారి పైన ప్రతి ఒక్కరు కూడా కారాలు మిరియాలు నూరుతానే ఉన్నారు. కూటమి అధికారంలోకి రాగానే వీళ్ళ పరిస్థితి ఏంటో తెలిసిపోతుంది అని చెప్పేసి చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. కాకపోతే ఇప్పటికీ అధికారంలోకి వచ్చి 50 రోజులైంది. అఫ్కోర్స్ వాళ్ళు పాలనా తీరుపైనే కాన్సన్ట్రేట్ చేయటం, సో కక్షపూరిత ధోరణితో కాకుండా చట్టపరంగానే ఏదైతే మేము చర్యలు తీసుకుంటాము అని చెప్పేసి నారా లోకేష్ గారు చెప్పారో ఇప్పుడు అవన్నీ ప్రతిబింబించేలాగా ఈ యొక్క నాయకుల పైన కేసులు నమోదవటం, ఆ కేసులకు సంబంధించే ఇప్పుడు అరెస్టుకు రంగం సిద్ధం చేశారు. సో ఈ క్రమంలో వల్లభనేని వంశీ గారి భవిష్యత్తు ఏంటి? అఫ్కోర్స్ రాజకీయ పరంగా ఇక ఆయన భవిష్యత్తు దాదాపుగా ముగిసిపోయినట్లే. అందుగురించే ఆయన అమెరికా వెళ్ళిపోవాలి, అక్కడేదో గ్రీన్ కార్డు సంపాదించాలి అని చెప్పేసి అనేక రకాలైన వార్తా కథనాలు కూడా వచ్చినాయి. సో వాటన్నిటికీ వాస్తవ రూపాలు దాల్చేలాగా ఆయన గత కొన్ని నెలలుగా ఎక్కడా కూడా కనిపించట్లేదు. సో ఇక రాజకీయ పరంగా అంటే ఆయన ఏ పార్టీలోకి వెళ్ళడానికి స్కోప్ లేదు, ఉంటే వైసీపీలో ఉండాలి. సరే, వైసీపీలో ఉంటే ఉన్నారు, కానీ ఇప్పుడు వైసీపీకి భవిష్యత్తు ఉందా అంటే అది పెద్ద ప్రశ్నార్థకమే. పైగా అసలు మామూలుగా వైసీపీలోనే ఫస్ట్ నుంచి రాజకీయ అరంగేట్రం చేసిన వాళ్ళ పరిస్థితి అంతంత మాత్రంగా ఉంటే, ఈయన తెలుగుదేశం పార్టీ నుంచి వైసీపీలోకి వచ్చిన దగ్గర నుంచి ఆయన వ్యవహార శైలి, మాట్లాడిన తీరు ఇది అందరికీ ప్రతి ఒక్కరు మర్చిపోలేదు. సో అటువంటి వల్లభనేని వంశీ గారిని ఎప్పుడు అరెస్ట్ చేస్తారా, ఎప్పుడు అదుపులోకి తీసుకుంటారా అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ శ్రేణులు అయితే మాత్రం చాలా బలంగా ఎదురు చూస్తూ ఉన్నారు. సో ఇప్పుడు మరి వల్లభనేని వంశీ గారి మరి ఆయన కోసం గాలిస్తూ ఉన్నారు. ఈ క్రమంలో ఈ ఒక్క కేసేనా, ఇక మిగతా అన్నీ కూడా బయటకు రాబోతూ ఉన్నాయి. సో ఒకానొక సమయంలో కొడాలి నాని గారు ఒక వ్యాఖ్య చేశారు, మీకు గుర్తుందో లేదో మరి. గుడివాడలో కొడాలి నానిని కానీ, గన్నవరంలో వల్లభనేని వంశీని కానీ ఓడించే మొగోడే లేడు అని చెప్పేసి అన్నారు. తీరా కట్ చేస్తే ఏమైంది? ఆ వ్యాఖ్యలు చేసిన తర్వాత తొలిసారిగా ఎదుర్కొన్న ఎన్నికల్లోనే ఈ విధమైన ఘోర ఓటమి. గుడివాడలో 50,000 పైన మెజారిటీతో వెనిగండ్ల రాము గారు కొడాలి నాని గారిని ఓడించారు అంటే దీనిని బట్టి అర్థం చేసుకోండి ప్రజల్లో ఎటువంటి రివల్యూషన్ ఉంది. సో వీళ్ళు ఏమి అభివృద్ధి చేశారు ఏంటి ఇవన్నీ ప్రక్కన పెడితే వ్యక్తిగతంగా వీళ్ళు మాట్లాడిన తీరే ప్రధానంగా వాళ్ళ యొక్క ఓటమికి కారణం. సో పార్టీపరమైన అంశాలు అది వేరే, కానీ వీళ్ళు ప్రధానంగా మాట్లాడిన తీరుపైన మాత్రం ప్రజల్లో తీవ్రమైన వ్యతిరేకతను మూటగట్టుకున్నారు. సో చివరికి ఏదైతే మాకు తిరుగులేదు, మా అడ్డా మా అడ్డా అన్న వాళ్ళందరినీ కూడా అక్కడ లేకుండానే ఆ ప్రజలందరూ కూడా చేశారు. సో ఇదే గుడివాడలో కొడాలి నాని గారు క్యాసినో పెట్టారు, చాలా చేశారు. అదేమిటి అంటే నేను అప్పుడు లేను, అది ఎవరో చేసుకున్నారు, అది ఇది అని చెప్పి తప్పించుకునే ప్రయత్నం. సో మరి తర్వాత కొడాలి నాని గారి లిస్ట్ ఎప్పుడు వస్తుందో ఏంటో తెలియదు, కానీ ఇక ఒకరి తర్వాత ఒకరైతే మాత్రం ఖచ్చితంగా రాబోతున్నారు. అఫ్కోర్స్ ఈ పార్టీకి సంబంధించిన మన రాజకీయపరమైన అంశాలన్నింటిని పక్కన పెడితే వీళ్ళు వ్యక్తిగతంగా మాట్లాడినవే ప్రధానంగా టార్గెట్ చేస్తారు కార్యకర్తలు కావచ్చు అనుకోవచ్చు మీరు. ఎందుకంటే ఎన్నికల ఫలితాలు వచ్చిన రోజునే సాయంత్రం 3:30 4 ఆ టైంలో అనుకుంటా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల శ్రేణులందరూ కూడా కొడాలి నాని గారి ఇంటి దగ్గరికి వెళ్ళి ఏ విధంగా నినాదాలు చేశారనేది ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఎందుకంటే ఇక్కడ కోడిగుడ్లతో దాడి చేయటం ఇవన్నీ జరిగినాయి కదా. ఏ నియోజకవర్గంలో, ఆంధ్రప్రదేశ్లో ఏ నియోజకవర్గంలో జరగని తీరులో ఒక్క గుడివాడలోనే ఆ విధంగా జరిగింది అంటే ఏంటంటారు? ఖచ్చితంగా అది కొడాలి నాని గారు వ్యవహరించిన తీరే. సో ఇప్పుడు మరి కొడాలి నాని గారి దాకా ఎప్పుడు వెళుతుందేమో తెలియదు, కానీ ప్రస్తుతానికైతే మాత్రం వల్లభనేని వంశీ గారి పరిస్థితి కొంత ఆందోళనకరంగానే ఉంది. ఖచ్చితంగా పోలీసులు ఏ క్షణమైనా అరెస్టు చేయొచ్చు అని మాత్రం వార్తా కథనాలు వస్తున్నాయి. మరి చూడాలి దీనికి సంబంధించి ఆయన మరి ఎక్కడ దొరుకుతారో ఏమో, కానీ మొత్తం మీద అయితే మాత్రం పోలీసులు చాలా గట్టిగా గాలిస్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా ఇది తెలుగుదేశం పార్టీ శ్రేణులు అయితే మాత్రం ఎదురు చూస్తూ ఉన్నారు, ఆయన ఎప్పుడు అరెస్ట్ చేస్తారో, ఎప్పుడు లోపలేస్తారని చూస్తున్నారు. సో ఈ కేసుకు సంబంధించిన అంశాలే కాదు, మరికొన్ని అంశాలు కూడా ఖచ్చితంగా రాబోతాయి. ఎందుకంటే కొన్ని అవినీతి అక్రమాలు కూడా ఆయన నియోజకవర్గ పరిధిలో ఆయన కనుసన్నల్లోనే జరిగినాయి అనే ఆరోపణలు కూడా ఉన్నాయి. మరి ఆ క్రమంలో ఒకదాని తర్వాత ఒకటి మెడకు చుట్టుకొని ఉన్నాయా? సో ఇక వల్లభనేని వంశీ గారు రాజకీయ పరంగా ఇక ఆయన చాప్టర్ క్లోజ్ అయినా అని తెలియాలి అంటే మరి కొంత సమయం వేచి చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా వల్లభనేని వంశీ గారిని అరెస్టు చేయడానికి రంగం సిద్ధం, మరి గాలిస్తున్న పోలీసులు అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.